అదిగో మన ఆత్మ గౌరవం,
కదిలేరా మన కిరణ్,
అదిగో మన పేద ధైర్యం,
వచ్చేరా మన కిరణ్.
తెలుగు ప్రజలాభిమాన నేత కిరణన్న అదిగదిగో కదిలే, సకల జనుల సంక్షేమ ప్రదాత విజయ యాత్ర మొదలయ్యే. తెలుగు ప్రజలాభిమాన నేత కిరణన్న అదిగదిగో కదిలే, సకల జనుల సంక్షేమ ప్రదాత విజయ యాత్ర మొదలయ్యే.
ప్రతి గళంలో ప్రతిధ్వనించే కిరణన్నదైక రాజంపేటని ప్రతి మనసులో ఉద్భవించే కమలం గుర్తుకి ఓటేయాలని
ఉరకలేస్తున్నదిరా ప్రజలలో పెను సంకల్పం, మార్పు మొదలైందిరా కిరణన్నదే ఇక విజయం. ఉప్పొంగుతున్నదిరా బీజేపీ గెలుపు నినాదం, యుద్ధముగా మారెనురా కార్యకర్తల పోరాటం.
రండి కాపాడుకుందాం రాష్ట్రాన్ని బీజేపీ కోటేసి, రండి బ్రతికించుకుందాం ప్రగతిని కిరణన్నను గెలిపించి.
రండి కాపాడుకుందాం రాష్ట్రాన్ని బీజేపీ కోటేసి, రండి బ్రతికించుకుందాం ప్రగతిని కిరణన్నను గెలిపించి.
మన పౌరుషం మన కిరణ్, మన ధైర్యం మన కిరణ్, మన బలం మన కిరణ్, కమలం గుర్తుకే ఓటేద్దాం గెలిపిద్దాం.
నిజాయితీ గల నాయకత్వమొక బీజేపీకే సాధ్యం, నిరాశ నిస్పృహ ఏ వర్గానికి చేరనీదు ఇది సత్యం.
జయతు జయతు జయ హో మోదీజీ నాయకత్వం జయ హో.
ప్రగతి పథంలో ఉండాలంటే మళ్ళీ ప్రతి పేద వర్గం నల్లారి కిరణన్నే గెలిచి తీరాలి రాజంపేటలో నిజం.
జయతు జయతు జయ హో కిరణన్న గెలుపు ఖాయమిక హో.
బడుగుల భవిష్యత్తుకై, పేదల అభివృద్ధికై, అల్లొచ్చే ప్రజాసేవకుడు రాజంపేట.
రీతిలో సర్క్యులేట్ చేస్తా ఉంటారు వైసీపీ వాళ్ళు. వాళ్ళకి ధైర్యం లేదు, పేరు రాసుకుంటే దానికి కూడా ధైర్యం లేదు. దీంట్లో ఏం చెప్తారు? సిఏఏ. సిఏఏ అంటే ఏమిటి? సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్,
ముందుకు కదలండి కాపాడు.
మైనారిటీస్ కి వ్యతిరేకమని. అటువంటి ప్రభుత్వానికి దుబాయ్లో అనుకుంటాను హిందూ దేవాలయం కట్టేదానికి ఐదు ఎకరాల స్థలం ఇచ్చారు. ఒక బ్రహ్మాండమైన దేవాలయం ఆయన కట్టడం జరిగింది. మోడీ గారు పోయి దాన్ని ఇనాగ్రేట్ కూడా చేయడం జరిగింది. ఇస్లామిక్ దేశాలు ఆరు దేశాలు, ఇస్లామిక్ దేశాలు ఇవన్నీ కూడా మోడీ గారికి అతి ఉత్తమమైన, మనకు భారత రత్న ఎట్లుందో ఆరు ఇస్లామిక్ దేశాలు మోడీ గారికి ఆ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది.
వర్ధిల్లాలి మోదీజీ నాయకత్వం,
నాయకత్వం,
గెలిచి తీరాలి రాజంపేటను కిరణన్న ఆశయం, వర్ధిల్లాలి మోదీజీ నాయకత్వం,
ఆశయం, నాయకత్వం,
గెలిచి తీరాలి రాజంపేటను కిరణన్న ఆశయం.
అస్తమిస్తున్న ఆశల కండగ కిరణోదయమొచ్చింది. రేపటి కలలకు వెలుగునిచ్చే సూర్యోదయం కానుంది.
జయతు జయతు జయ హో కిరణన్న గెలుపు నీదే జయ హో.
సకల జనుల సంక్షేమం కొరకే కిరణ్ అన్న కదిలింది. దోపిడి వ్యవస్థ దౌర్జన్యాలకు చరమ గీతం మొదలైంది.
జయతు జయతు జయ హో కిరణన్న గెలుపు ఖాయమిక హో.
శ్రమజీవుల తోడుగా, సామాన్యుల నీడగా, బ్రతికే మన కిరణ్ అన్నకే అధికారం ఇద్దామిక. దీనుల దిన బంధుగా, బడుగుల భవిష్యత్తుగా మారిన మన బీజేపీనే గెలిపిద్దాము కదులిగా.
రండి కాపాడుకుందాం రాష్ట్రాన్ని బీజేపీ కోటేసి, రండి బ్రతికించుకుందాం ప్రగతిని కిరణన్నను గెలిపించి.
రండి కాపాడుకుందాం రాష్ట్రాన్ని బీజేపీ కోటేసి, రండి బ్రతికించుకుందాం ప్రగతిని కిరణన్నను గెలిపించి.
ఓటేద్దాం ఓటేద్దాం,
కమలం గుర్తుకే ఓటేద్దాం,
గెలిపిద్దాం గెలిపిద్దాం.
కిరణన్ననే గెలిపిద్దాం.